బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నేడు telangana bhavan కు వెళ్లనున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి అన్ని జిల్లాల నుండి నాలుగు వందల మంది పార్టీ కీలక నేతలను ఆహ్వానించారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, మాజీ జెడ్పీ చైర్మన్లను ఆహ్వానించారు. ఈ సమావేశంలో పార్టీ బలోపేతం చేయడంపై చేపట్టాల్సిన కార్యకలాపాలపై గులాబీ బాస్ దిశానిర్దేశం చేయనున్నారు. అదేవిధంగా పార్టీని స్థాపించి ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకుంటుండటంతో సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహించే ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్లు తెలుస్తోంది. రైతు భరోసా, రుణమాఫీతో పాటు హైడ్రా, లగచర్ల భూ పోరాటం, రైతు ఆత్మహత్యలు, కార్మికుల సమస్యలపై అధ్యయన కమిటీలు వేయాలని కేసీఆర్ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అదేవిధంగా ఈ సమస్యలపై పార్టీ ఏ విధంగా పోరాటం చేయాలనే దానిపై నేతలకు పలు సూచనలు చేసే అవకాశం ఉంది. పార్టీ కార్యకర్తలు మరియు సోషల్ మీడియా కార్యకర్తలపై కేసులు నమోదు చేయడంపైన ఏ విధంగా పోరాటం చేయాలనే దానిపై చర్చించే అవకాశం ఉంది. వీటితో పాటు మరికొన్ని కీలక అంశాలపై కేసీఆర్ నేతలకు సలహాలు, సూచనలు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత గులాబీ అధినేత ఫామ్ హౌస్ కే పరిమితమైన సంగతి తెలిసిందే. మధ్యలో ఎంపీ ఎన్నికల సమయంలో బయటకు వచ్చిన ఫలితాలు ఊహించని షాక్ నిచ్చాయి. ఆ తర్వాత మళ్లీ కేసీఆర్ కనిపించలేదు. ఇటీవలే కార్యకర్తలు, నేతలతో సమావేశమై బయటకు వస్తున్నానని, నేను కొడితే మామూలుగా ఉండదని వార్నింగ్ ఇచ్చారు. దీంతో కేసీఆర్ ఎప్పుడు బయటకు వస్తారా అని పింక్ పార్టీ నేతలు, కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు. నేడు ఆయన పార్టీ ముఖ్య నేతలతో సమావేశం అవుతుండటంతో త్వరలోనే ఆయన మళ్లీ జనాల్లోకి రాబోతున్నారని తెలుస్తోంది. అదే గనక జరిగితే తెలంగాణ రాజకీయాలు మరింత హాట్ హాట్ గా మారే అవకాశాలు ఉన్నాయి.